Check.
Okay, ఎక్కడికి వెళ్ళింది మైక్?
ఇక్కడ
అక్కడ వచ్చిందా? హాయ్.
హలో,
సో ఏంటి
ఒక్క నిమిషం. అమ్మ నాన్న రవణ,
అమ్మా నాన్న ఓ రవన్న, ఓ రవన్న,
అమ్మ నాన్న రవణ, ఓ రవణ వద్దు, రవణ రవణ కలిసిపోయాడు మా దాంట్లో అంతే.
ఇక్కడే రవన్న. ఓకే సూపర్. ఓకే, సో ఏంటి మీ పేరు చెప్పండి.
సో ఏంటంటే
మీ పేరుకు చెప్పమంటే అంత ఆలోచిస్తు.
నా నా పేరు నా పేరు ముఖేష్.
ఈ మధ్య యాడ్ని బాగా మిస్ అవుతున్నారా?
నిజంగా అండి, నా పేరు కూడా ముఖేషే.
ఓ సీరియస్లీ?
యా, చాలా బాగుంది.
ఓకే, ఆరోగ్యం అంతా బాగుందా ముఖేష్? ఓకే
హా, నా పేరు ముఖేష్ చక్రవర్తి.
ఓకే
నేను కూడా ఒక యాక్టర్ని. హాస్టల్ డేస్ అనే వెబ్ సిరీస్లో యాక్ట్ చేశాను. It's available on Amazon Prime.
super.
And then coming to this teaser launch,
సొంత promotion కూడా చేసేసుకున్నారు పనిలో పని.
మనల్ని మనమే లేపుకోవాలబ్బా, ఎవరు లేపరు.
అంతే అంతే అంతే.
అండ్ రీసెంట్గా పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో కూడా ఒక ఆడిషన్ ఇచ్చిన, వెయిటింగ్ రిజల్ట్ కోసము.
Okay, noted.
Sir, hi sir, Vishwaprasad sir.
Okay, noted.
Yeah, <clears throat> so చాలాసేపు అయింది. అండ్ అంటే ఒక ఇరిటేటింగ్ విషయం చెప్తా అండి. ఫస్ట్ థింగ్, ఫ్యాన్స్ త్రీ నుంచి వెయిట్ చేస్తున్నాం, బట్ చాలా హడావుడి చేసిర్రు.
ఓకే,
మా వాళ్ళు మస్తు గరం మీద ఉన్నారు.
ఫ్యా ఫ్యాన్స్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మా వాళ్ళు మస్తు గరం మీద ఉన్నారు. మీరు తొందరగా టీజర్ పెట్టేసినారు అనుకోండి, కొంచెం ఖుషి అవుతాం ఇక.
అంతేనా? టీజర్ కోసం ఆ మాత్రం టీజ్ చేయాలి కదా మేము, అందుకనే అంతసేపు వెయిట్ చేస్తున్నాం.
సరే, ఓకే, టీజర్
ఏమంటారు? అయినా ఫ్యాన్స్ ఎక్కడైనా గరం అవుతారా? అబ్బా అసలు ఛాన్సే లేదు.
గరం ఎక్కడ అంటే మీ మీద, కానీ టీజర్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ లేపేది మేమే.
ఓకే, సో ఇంకెవరైనా మాట్లాడుతున్నారా?
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.